ఆ నియోజకవర్గంలో వైసీపీకి గట్టి పట్టుంది. కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. కానీ ముందుండి నడిపించాల్సిన నాయకుడు మాత్రం కరువయ్యాడు. గత 3 ఎన్నికల్లో అక్కడ జెండా పాతాలని జగన్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. కానీ ఫలితం మాత్రం శూన్యమే అవుతుంది. 2019 ఎన్నికల్లో గెలుపు అంచు వరకు వచ్చినా మళ్లీ ఓటమే పలకరించింది. అసలు ఫ్యాన్ పార్టీని ముప్పు తిప్పలు పెడుతున్న ఆ నియోజకవర్గం ఏది? ఇప్పుడు అక్కడ జగన్ పార్టీ ఏ పరిస్థితికి చేరింది?
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పర్చూరు నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా తయారైంది. పార్టీకి బలమైన కేడర్ ఉన్నా సరైన నాయకుడు మాత్రం కనిపించట్లేదు. ఫ్యాన్ పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇక్కడ బోని కొట్టలేకపోయింది. గత 3 ఎన్నికల్లో పార్టీని గెలిపించేందుకు కార్యకర్తలు అహర్నిశలు కష్టపడ్డారు. అయితే నాయకత్వ లోపం శాపంగా మారుతోంది. ప్రతి ఎన్నికల్లోనూ ఓ కొత్త వ్యక్తిని తీసుకొస్తూ బరిలో దింపుతున్న వైసీపీ అధిష్టానం ఓటమి పాలైన వ్యక్తులను పక్కన పెడుతూ గడిచిన 3 ఎన్నికల్లో ముగ్గుర్ని మార్చి మార్చి నిలిపినా విజయం మాత్రం నమోదు కాలేదు. తొలిసారి 2014లో గొట్టిపాటి భరత్ వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో 10,000 పైచిలుకుల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అనంతరం ఇన్ఛార్జ్గా మరో వ్యక్తిని నియమించింది ఫ్యాన్ పార్టీ అధిష్టానం. ఇక 2019లో ఏదో ఒక విధంగా పార్టీ జెండా ఎగరవేయాలనుకున్న వైసీపీ అప్పటి ఇన్ఛార్జ్ని కాదని దగ్గుబాటి వెంకటేశ్వరరావును రంగంలోకి దింపింది. దగ్గుబాటి ఎన్టీఆర్ అల్లుడు కావడంతో పాటు సీనియర్ రాజకీయ నాయకుడు, అందులోనూ గతంలో పలుమార్లు పర్చూరు సెగ్మెంట్ నుంచి గెలిచిన వ్యక్తి. ఇవన్నీ కలిసొచ్చే అంశాలుగా జగన్ భావించారు. ఇక గెలుపు తలుపు తట్టడం ఖాయమని ఫిక్స్ అయిపోయారు. అయితే అప్పుడు కూడా వైసీపీకి ఎదురు దెబ్బ తప్పలేదు. రాష్ట్రమంతా ఫ్యాన్ గాలి వీచినా పర్చూరు సెగ్మెంట్లో మాత్రం ఫ్యాన్ తిరగలేక మొరాయించింది. 1647 ఓట్ల తేడాతో దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఓటమి పాలయ్యారు. అనంతరం ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించడం ఓ విశేషం. దీంతో చీరాలకు చెందిన ఆమంచి కృష్ణమోహన్ను పర్చూరు ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ హైకమాండ్. అయితే ఆయన కూడా ఎన్నికలు సమీపించే వరకు ఇన్ఛార్జిగా కొనసాగి తీరా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు పర్చూరు నుండి పోటీ చేయనని చేతులెత్తేశారు. ఇక 2024 ఎన్నికల్లో మరో కొత్త వ్యక్తి యడం బాలాజీని బరిలో దింపారు జగన్. యడం బాలాజీ చీరాలకు చెందిన నాయకుడు. 2014 ఎన్నికల్లో చీరాల వైసీపీ నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం 2019లో పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో టీడీపీలోకి జంప్ చేశారు. ఆ తర్వాత కొద్ది కాలానికే తన వ్యాపారాల రీత్యా అమెరికా వెళ్లిపోయారు. ఆ తర్వాత 2024 ఎన్నికలకు కొద్ది రోజుల ముందు పర్చూరు వైసీపీ అభ్యర్థిగా యడం బాలాజీ పేరు ప్రకటించింది జగన్ పార్టీ. దీంతో మరో కొత్త వ్యక్తి రావడాన్ని పార్టీ కేడర్ జీర్ణించుకోలేకపోయింది. బాలాజీకి సపోర్ట్ చేయబోమంటూ మండల స్థాయి నాయకులు తెగేసి చెప్పారు. చివరకు ఏదో విధంగా అందర్నీ కన్విన్స్ చేసుకున్న బాలాజీ ధైర్యం చేసి బరిలో దిగారు. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ ఇప్పటి వరకు చూడని భారీ ఓటమిని చవిచూసింది. 24,000 ఓట్ల తేడాతో టీడీపీ అభ్యర్థి బాలాజీపై విజయం సాధించారు.
ప్రధానంగా పరుచూరు నియోజకవర్గంలో కమ్మ, కాపు ఓట్లు అధికంగా ఉంటాయి. ఎక్కడ ఏ అభ్యర్థి గెలవాలనుకున్నా ఈ రెండు సామాజిక వర్గాల మద్దతు తప్పనిసరి. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు కమ్మ వర్గానికి చెందిన నాయకుడు. అందులోనూ నియోజకవర్గంలో బలమైన నేతగా పేరుంది. 2014 నుంచి ఇప్పటి వరకు జరిగిన 3 ఎన్నికల్లోనూ టీడీపీ నుండి పోటీ చేసిన ఆయన హ్యాట్రిక్ విజయం సాధించి తిరుగులేని నేతగా ఎదిగారు. 2019 ఎన్నికల్లో రాష్ట్రమంతా ఫ్యాన్ పార్టీ హవా నడిచినా ఇక్కడ మాత్రం ఏలూరు గెలుపును అడ్డుకోలేకపోయింది. 2019లో ఎన్టీఆర్ అల్లుడు రాజకీయాల్లో తలపండిన నేత దగ్గుబాటి వెంకటేశ్వరరావుపై గెలుపొందడంతో ఏలూరి పేరు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. నిజానికి ఆ ఎన్నికల్లో ఏం చేసైనా గెలవాలనుకున్న వైసీపీ చంద్రబాబు నాయుడు దగ్గుబాటి ఫ్యామిలీకి మధ్యలో ఉన్న గొడవలను ఆసరా చేసుకుని దగ్గుబాటిని రంగంలోకి దింపింది. అయితే టైం అడ్డం తిరగడంతో జగన్ అనుకున్నది చివరి అంచుల వరకు వచ్చి ఆగిపోయింది. ఇలా వరుస ఓటములతో కుదేలైన జగన్ పార్టీకి పర్చూరులో నాయకుడు కరువయ్యాడు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన బాలాజీ నియోజకవర్గానికి ముఖం చాటేశారు. ఓటమి అనంతరం సమీక్షలు చేసి పార్టీని గాడిలో పెట్టాల్సిన బాలాజీ పత్తా లేకుండా పోయారు. దీంతో పార్టీ క్యాడర్లో నిస్సత్తువ అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం యడం బాలాజీ వ్యాపార రీత్యా అమెరికాలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల చీరాల వచ్చినప్పటికీ పర్చూరులో పార్టీ పరిస్థితి గురించి మాట వరుసకైనా ఆరా తీయలేదు. దీంతో బాలాజీ తీరును ఇక్కడి వైసీపీ క్యాడర్ తప్పుపట్టడంతో పాటు ఆయనపై గుర్రుగా ఉందని టాక్. మరోవైపు గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో హడావిడి చేసిన నేతలందరూ ఇప్పుడు సైలెంట్ అవ్వడం కూడా క్యాడర్కు దీంతో బాలాజీ నియోజకవర్గానికి వస్తాడా రాడా అని క్లారిటీ కావాలంటున్నారు నేతలు. ఒకవేళ బాలాజీ పర్చూరుకు రాకపోతే కొత్త ఇన్ఛార్జినైనా నియమించాలని వారు అధిష్టానాన్ని కోరుతున్నారు. మరోవైపు పర్చూరులో వైసీపీ ఓటమికి ప్రధానంగా కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి అంటున్నారు ఇక్కడి రాజకీయ విశ్లేషకులు. సరిగ్గా ఎన్నికల సమయానికి కొత్త నేతలను తీసుకొచ్చి బరిలో దింపడం, దీంతో క్యాడర్ ఆ అభ్యర్థిని వ్యతిరేకించడం జరుగుతోంది. ఒకవేళ అభ్యర్థి అంతా సరి చేసుకుని క్యాడర్ను ఏకతాటిపైకి తెచ్చేసరికి టైం అంతా అయిపోతుంది. మరోవైపు వచ్చిన అభ్యర్థికి స్థానికంగా ఉన్న సమస్యలు, రాజకీయ పరిస్థితుల మీద అవగాహన లేకపోవడం కూడా ఫ్యాన్ పార్టీ ఓటమికి కారణంగా కనపడుతోంది. నేతల మధ్య సమన్వయం లేకపోవడం, పార్టీ క్యాడర్ను ఏకతాటి మీద నిలబెట్టలేకపోవడం కూడా ఆ పార్టీకి మైనస్ పాయింట్లుగా మారుతున్నాయి. మరోవైపు నియోజకవర్గంలో గెలుపోటములను డిసైడ్ చేసే కమ్మ, కాపు సామాజిక వర్గాలను తన వైపు తిప్పుకోవడంలో కూడా జగన్ పార్టీ విఫలమవుతుందనే విశ్లేషణ కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. దీంతో ఎన్నికలు జరిగిన ప్రతిసారి పరాజయాన్ని మూట కట్టుకుంటోంది అంటున్నారు. ఇప్పటికైనా అధినేత జగన్మోహన్ రెడ్డి పర్చూర్ సెగ్మెంట్ పై దృష్టి సారించాలని, ఇప్పుడున్న పార్టీ కేడర్ చేజారక ముందే పార్టీ బలోపేతానికి సరైన నాయకుడిని ఇన్ఛార్జ్ గా నియమించాలని, లేకపోతే భవిష్యత్తులో వైసీపీ మరింత గడ్డుకాలం ఎదుర్కోక తప్పదన్న ఆందోళన కేడర్ నుంచి వ్యక్తమవుతుంది.
మరి జగన్ క్షేత్రస్థాయిలో దృష్టి సారించి తగిన చర్యలు ఎప్పుడు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది.